తెలుసా పోనీ? ఆ? ఏమండి తెలుసా? ఇక్కడ ఎవరికి తెలుసు ఇస్కాన్ అంటే? తెలియదు. మీకు తెలుసు. ఏం తెలుసు చెప్పండి ఇస్కాన్ అంటే? తిరుపతిలో చూసారా మా రాధా గోవింద భగవాన్కి? మరి మా గుడి కదా, అందుకని మాకు అలా లావ్ అయిపోతుంది. అంతా మనదే, అన్నీ మనవే. దైవం పేర్లు వేరైనప్పటికీ, ప్రాంతాలు వేరైనప్పటికీ అంతా మనయే. అందుకే అన్నమయ్య ఏం చెప్పారు? అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. అంతా అంతా అంటే కనబడేదంతా. మరి ఆయన్ని మనం అంతటా చూడాలి అంటే ఏం చేయాలో ఆయన చెప్పారు. ఆయన పేరేంటి తెలియదు. అందరు చెప్పండి. నమా ఓం. నమస్కారం పెట్టి చెప్పండి. నమా ఓం విష్ణుపాదాయ. టిఫిన్ చేయలే కదా, ప్రసాదం పెడతారా టెంపుల్ దర్శనం తర్వాత? ప్లీజ్ కొంచెం నిన్న తిన్నదో మొన్న తిన్నదో గుర్తు తెచ్చుకొని నమావో. చూసారా దొంగలు, ఎవడైనా డబ్బులు దాచుకుంటాడు, బంగారం దాచుకుంటాడు, మీరు శక్తిని దాచుకుంటున్నారు. దానివల్ల ఏమైనా లాభం ఉందా?
పక్క పక్క
శక్తిని బయటికి తెస్తే భక్తి వస్తుంది, భక్తి వస్తే ముక్తి వస్తుంది.
అటు పక్కకు ఉండు, అటు పక్కకు ఉండు.
అది జీవితానికి సార్థకత. చచ్చిపోవడం అనేది అందరికీ జరుగుతుంది. పుట్టామంటే చస్తాం. చావడం కోసం మనం పుట్టలేదు. చచ్చే లోపల మళ్ళీ పుట్టకుండా ఉండడం ఎలాగో నేర్చుకోవడానికి పుట్టాం. వేమన తెలుసా? ఆయన ఒక పద్యం చెప్పారు, చదివి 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 చావంగనేటికి, అంటే ఎంత చదివినా చావులేని చదువు చదవవలయు. అమ్మా నైవేద్యం పెడతారు, ఐదు నిమిషాల్లో దర్శనం. దండం పెట్టుకున్నాక ఆనందం, కూర్చోండి. ముందు దండం, తర్వాత అన్నం. అర్జెంట్ రైలు అయితే మేమేం చేయలేం, అప్ టు you. So చదివి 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 చావంగనేటికి చావులేని చదువు చదవాలి. చావులేని చదువు ఏంటి, అది కూడా ఉందా? ఇప్పుడు నువ్వేం చదువుతున్నారా? బీటెక్. తల్లి నువ్వురా, చంద్ర నువ్వురా, థర్డ్.
నువ్వు బీటెక్ చదివినా, ఆవిడ థర్డ్ చదివినా, ఇంకో ఎంటెక్ చదివినా, హైటెక్ చావు మాత్రం ఎవడ ఆపలేడు. ఈ చావును ఎలా ఆపాలో నేర్పించేదాన్ని చావు లేని చదువు అంటారు. అది దాని పేరే భగవద్గీత. ఏంటది? గట్టిగా గట్టిగా, వన్స్ మోర్, ఇంకోసారి, ఔరేక్ బార్. ఆ భగవద్గీత మా ఇంట్లో ఉంది అన్న పుణ్యాత్ములు చేయొద్దు. నాకు తెలుసుగా అన్ని చేతులు లేవని. ఇప్పుడు మీరు ఫీల్ అవ్వకుండా మా ఇంట్లో టీవీ లేదు అన్నోళ్ళు చేయొత్తారు. నిజం చెప్పాలి, అబద్ధం ఆడదు. మా ఇంట్లో టీవీ లేదన్నారు. ఆహా ఆహా, ఏం పేరు తల్లి మీ పేరు? మీ ఇంట్లో టీవీ లేదు. ఏది ఏదైనప్పటికీ ఆ తల్లికి అందరూ గట్టిగా. ఇప్పుడు ఇందులో ఎవడో ఒక సెటైర్ వేస్తాడు, గురువుగారండి టీవీ లేదు అంతా సెల్లోనే చూస్తారు సీరియల్ అని. అలా చెప్పకండి, ఆవిడ సీరియల్ చూడదు. ఏమ్మా చూడవు కదా, అర్థమైందా? నో గాలి గోపురం. ఓకే. కాబట్టి అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాను నేను అమలు ఇక్కడ ఎందుకు చెప్తున్నాను? మనందరికీ చావు వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఏమైనా డేట్ ఉందా? ఐస్ క్రీము తిన్నా కరిగిపోతుంది, తినకపోయినా కరిగిపోతుంది. అలాగే మనం కాలాన్ని మంచిగా గడిపినా చెడ్డగా గడిపినా అది కరిగిపోతుంది. అందుకని పెద్దలు ఏం చెప్పారంటే, ఇప్పుడు చెప్పండి చక్కగా నమస్కారం. కాలక్షేపో న కర్తవ్యం. ఎవరు చెడ్డోళ్ళు కాదు నాన్న, అందరూ మంచోళ్ళే. కానీ వాళ్ళకి చెప్పేవాళ్ళు లేక, ఏది చెప్పాలో చెప్పేవాళ్ళు లేక, చదవక వినక నాశనం అయిపోతుంటారు. అందుకు ఏం చేయొద్దు దత్తా, దత్తా ప్లీజ్, నేనేం చెప్పలేదు, డిస్టర్బ్ చేయడానికి పుడతారా? కూర్చో. డిస్టర్బెన్స్ కదా, ప్రేమ డిస్టర్బ్ చేసే అంత ప్రేమ ఉండకూడదు, అంటే డిస్ట్రాయ్ చేసే అంత ప్రేమ ఉండకూడదు. అటువైపు ఆలోచించాలి. అలా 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 ఆలోచిస్తాం కాబట్టి గొడవే లేదు. మనం సమాజంలో ఆత్మహత్య కోసం వెళ్ళిపోయే నాన్న మాట్లాడకండి సార్, సార్ ప్లీజ్ ప్లీజ్ మాట్లాడకండి. గట్టి ఒక్కొక్కరికి విడిగా పెట్టాల్సిందే తప్పదు. మనం ఆత్మహత్య చేసుకునే వాళ్ళని వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం. ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారు? ఈగో, ఈగో అని. ఇప్పుడు ఎవరైనా మనని కళ్ళజోడు ఉన్న వాళ్ళని నాలుగు కళ్ళు అన్నారనుకో, తీసుకోలేదు, నిజమేగా నాలుగు కళ్ళేగా.
ఒప్పుకోవా? జుట్టు తెల్లగా అయిపోయింది, ముక్కు బుట్ట అంటావా? ఎందుకు? అది కాలంతో వచ్చింది, పోయేకాలం కదా. కాబట్టి ఈ శరీరం పడిపోతుంది, ఈ శరీరం చెడిపోతుంది, ఈ శరీరంలోంచి ఆత్మ విడిపోతుంది. నువ్వు ఏం చేసినా ఏం చెయ్యకపోయినా. కాబట్టి అసలు ఈ శరీరం ఎందుకు వచ్చింది, ఈ ఆలోచన మనకు రావాలి. రావాలంటే ఏదన్నా చదవాలి, వినాలి. లేకపోతే హాయ్ బ్రో అని ఐబ్రోలు ఎగరేసుకుని తిరుగుతాం. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏమవుతుందో మనం చూస్తున్నాం. అన్నం పెట్టిన ఇస్కాన్ టెంపుల్నే కాల్చేశారు. కాబట్టి మనం అందరం ఒక ధర్మానికి సంబంధించిన వాళ్ళు. ఏమిటిది? సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మానికి ఆధార గ్రంథాలు ఏమిటి? భగవద్గీత, భాగవతం, రామాయణం, మహాభారతం, వేదాలు, ఉపనిషత్తులు. ఇదే పుస్తకం మనం చదవం, అసలు ఉండదు. ఇప్పుడు ఒకే ఒక్క బుక్, అందరూ చదివే బుక్ ఏంటిది? ఫేస్బుక్. ఫేస్ మీద పెట్టుకునేది. కాబట్టి మరణం వచ్చే లోపల అన్నీ చదవకపోయినా భగవద్గీత ఒక్కటైనా చదవండి. చిన్నదో పెద్దదో పుస్తకం చదవండి. చదివితే ఈ జన్మ యొక్క అర్థం తెలుస్తుంది. నాన్న ఈ మంత్రం చెప్పండి. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే ఏంటి? కాలాన్ని గడుపుతూ ఉంటే ఆయుర్దాయం కరిగిపోతుంది. యముడు వచ్చేస్తాడు. యముడికి దయలేదు. పాపం చిన్నపిల్లండి, స్కూల్కి వెళ్తుందండి, మొన్నే పెళ్ళి అయిందండి, మొన్నే ఇల్లు వస్తుందండి, కారు కొనుక్కున్నారు, అవన్నీ చూస్తాడా? యమస్య కరుణా నాస్తి. సార్ కట్టేయండి. యముడికి దయలేదు, యముడికి దయలేదండి. కాబట్టి యముడు వచ్చే లోపల యముడు వచ్చే లోపల మనము ఏం చేయాలి? ఒకసారి రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ. ప్రసాదం పెడతారనుకుంటున్నాను నేను కింద. కొంచెం ఊహించండి గట్టిగా. హరే కృష్ణ. పర్లేదు, మంచివాళ్ళు మీరు. ఒక్క మాటకే ఒక్క మాటకి రియాక్ట్ అవుతున్నారంటే మీకు బ్లడ్ హెడ్ ఉందని అర్థం కదా. మంచి మనిషికో మాట తర్వాత నేను చెప్పను. పశుపతి అంటారు తెలుసా శివుణ్ణి? మనమంతా జీవులం. ఈ జీవులకి పతి పశుపతి మనకే. హరే కృష్ణ. పుణ్యాత్మలారా, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా. మనకి ఇప్పుడు ఎంత డబ్బులు ఖర్చు అయినాయి చెప్పండి మీకు. ఇప్పుడు ఏమన్నా వసూలు చేశారా? లేదు కదా. అందుకని ఇది ఖర్చు లేనటువంటి మంచి పని, లోకానికి ఉపకారం చేసే పని, మనకు ఉపకారం జరిగే పని. అందుకని ఒక్క పది నిమిషాలు ఈ మంత్రాన్ని మీరు ఉదయం నిద్రలేచాక స్నానం అయ్యాక పది నిమిషాలు జపం చేయండి. జపం చేస్తే లాభం ఎవరికి? మనకా దేవుడికా? అంతే కదా. కాబట్టి జపం చేయండి. ఈ యొక్క హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రపంచమంతా అందరికీ ఇచ్చి అందరినీ బాగు చేయాలని, అందరినీ ఉద్ధరించాలనేటువంటి గొప్ప సంకల్పంతో చైతన్య మహాప్రభు సేనాధిపతి అయినటువంటి శ్రీల భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ఇస్కాన్ మందిరాన్ని స్థాపించారు. అది ప్రపంచవ్యాప్తంగా వెయ్యి మందిరాలు ఉన్నాయి. మన అదృష్టం కొద్దీ రాజమండ్రిలో కూడా ఈ మందిరం మనకు ఉంది. రేపు కృష్ణాష్టమి ఇరవై ఆరో తారీఖు. మీ అందరికీ ఓపిక ఉంటే ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖు బాగా తినేయండి. ఇరవై ఆరు మాత్రం ఉపవాసం చేయండి. ఇవాళ నుంచే తినేయండి. ఇరవై ఆరు దాకా అయింది. ఇరవై ఆరు మాత్రం తినకండి. ఇంకెన్ని రోజులు ఉంది? పద్నాలుగు రోజులు తినేయండి. ఏ ఇరవై ఆరు మాత్రం తినకండి. ఎందుకు ఆ రోజు ఏంటి నానా ఫెస్టివల్ మర్నాడు ఫీస్ట్ ఉండాలి, ఆ రోజు ఫాస్ట్ ఉండాలి. ఎందుకని తింటే ఏమవుతుంది? నిద్ర వస్తుంది. ఉపవాసం ఉంటే ఏమవుతుంది? భక్తి వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. కొందరికి నీరసం వస్తుంది, మనం చెప్పలేము. అందుకని మనకు ప్రేమ ఉంది కాబట్టి, కృష్ణుడి పట్ల భక్తి ఉంది కాబట్టి ఆ రోజు ఉపవాసం చేయండి. ప్రభుపాద వారి బుక్స్ చదవండి. రోజు నూట ఎనిమిది సార్లు చేయండి హరే కృష్ణ మంత్రం. ఆ రోజు ఆ రోజు ఇంకొంచెం ఎక్కువగా కనీసం నాలుగు నూట ఎనిమిదిలన్నా చేయండి. ఇప్పుడు ఒకసారి మంత్రం చెప్తాను, చెప్పండి. నమస్కారం. నమావో thank you. నమావో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశ తారిణే. రెండు చేతులు పైకెత్తానా? హరే కృష్ణ అబ్బే నాకు నీరసంగా ఉంది, నిద్ర లేక, నేను భోజనం కూడా చేయలేదు, అందుకని నాకు బలం ఎలా వస్తుంది ఇప్పుడు? మీరు చెబితే వస్తుంది. హరే కృష్ణ ఆహా, ఇది ఫీస్ట్ చెవులకి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. అందరు నుంచున్నారు. గెలదు. ఈ దర్శనం అయ్యాక చూడవచ్చు. మీరు ప్రణామం చేయాలి కదా, అందుకని మీరే పాడండి. మీ పేరు? మీ పేరు పర్లేదు, మీ పేరు? అబ్బా అమ్మ, ఇప్పుడు స్వామి దర్శనం చేస్తారు, తీస్తారు, చక్కగా దర్శనం చేయండి, మాట్లాడకుండా మంత్రం చెబుతూ జయ శ్రీ శ్రీ గోవిందా శ్రీ శ్రీ రాధా గోపినాథ భగవాన్ కి, శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి కి, శ్రీ గౌరనితాయి భగవాన్ కి, శ్రీ పద్మావతి భగవాన్ కి, శ్రీ బలరామ భగవాన్ కి, శ్రీ లీలా హనుమాన్ కి, శ్రీ శాలిగ్రామ భగవాన్ కి, జగద్గురు శ్రీల ప్రభుపాద కి, గోవిందా గోవిందా. అంతా హరే కృష్ణ చెబుతూ హారతి చూసి హారతి తీసుకున్నాక వెళ్ళండి. శ్రీల ప్రభుపాద కి.
నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామి ఆచార్య పాదాయ నగర గ్రామతారిణే నమో మహావతారాయ కృష్ణ దామోదరాయ కృష్ణాయ కృష్ణ జయ శ్రీకృష్ణ చైతన్య నిత్యానంద.
నమో నమో ధర్మదేవాయ, నమో బ్రహ్మణ్యదేవాయ, నమో నమో నమో. శ్రేయకాంతాయ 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 కళ్యాణగుణే గుణజ్ఞాన శ్రేయాయ శ్రేయాయ మంగళనాథాయ మంగళం మంగళాయ మంగళనాథాయ వైష్ణవదాయ హరే.